Telangana రాష్ట్రంలో ఇప్పుడు ఒక కొత్త డిమాండ్ ముందుకు వచ్చింది. అసెంబ్లీలో జ్యోతిరావు పూలే విగ్రహాన్ని నెలకొల్పాలని ఒక ఉద్యమం తీవ్ర రూపం దాల్చడానికి ప్రయత్నం చేస్తుంది. అసలు ఎవరు చేస్తున్నారు ఈ ఉద్యమం? ఈ ఉద్యమం వెనుకున్న అంశాలు ఏంటి? నిజంగా జ్యోతిరావు పూలే పట్ల ప్రేమ ఉండి ఈ రకమైన డిమాండ్లు వస్తున్నాయా, లేదు జ్యోతిరావు పూలేని రాజకీయంగా ఉపయోగించుకోవడానికి ఏమైనా కుట్ర జరుగుతుందా అనే విషయాల్ని కొంచెం మనం లోతుగా పరిశీలించాల్సిన అవసరం ఉంది. వాస్తవంగా విగ్రహాలు పెట్టడం, వాళ్ళ యొక్క స్ఫూర్తిని చాటం అనేది అవసరమే. అయితే జ్యోతిరావు పూలేకి సంబంధించి కూడా Telangana వ్యాప్తంగా చాలా విగ్రహాలు ఉన్నాయి. కానీ ఈ మధ్య కాలంలో సెక్రటేరియట్ పక్కన అంబేద్కర్ విగ్రహాన్ని పెద్ద ఎత్తున పెట్టిన తర్వాత కూడా ఇప్పుడు పూలే విగ్రహాన్ని పెట్టాలనే డిమాండ్ రావటం అనేది మంచిదే. కానీ ఎవరు చేస్తున్నారు ఈ డిమాండ్, ఎందుకు చేస్తున్నారు ఈ డిమాండ్ అనేది కొంచెం ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఈ డిమాండ్ని ప్రధానంగా ఈ మధ్య కాలంలో లేవనెత్తే వాళ్ళ దాంట్లో టీఆర్ఎస్ సంబంధించిన ఎమ్మెల్సీ, గతంలో ఎంపీగా పనిచేసింది, రాష్ట్ర ముఖ్యమంత్రి కేసీఆర్ కూతురుగా కవిత గారు ఉన్నారు. కవిత గారే ఇప్పుడు ఈ డిమాండ్ తీసుకురావటం మాత్రం ఒక విచిత్రంగా ఉంది. ఎందుకు? పది సంవత్సరాల పాటు వాళ్ళ నాన్న ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రానికి ఉన్నాడు, ఆమె ఎంపీగా ప్రాతినిధ్యం వహించింది. ఇప్పుడే బీసీల మీద ఎలా ప్రేమ పుట్టుకొచ్చింది? ఇంకా గట్టిగా మాట్లాడాల్సి వస్తే ఇవాళ సెక్రటేరియట్ కట్టింది కానీ అసెంబ్లీ కట్టింది కానీ ఎవరు, ఎవరి నాయకత్వంలో ఈ బిల్డింగ్స్ అనేవి నిర్మాణం జరిగింది? అవన్నీ కేసీఆర్ గారు టీఆర్ఎస్ ప్రభుత్వ నాయకత్వంలో కదా. మరి టీఆర్ఎస్ ప్రభుత్వ నాయకత్వంలో జరిగినప్పుడు అప్పుడెందుకు బీసీలకు సంబంధించి ప్రతినిధిగా ఉన్న జ్యోతిరావు పూలేకి సంబంధించిన విగ్రహం పెట్టాలని గుర్తుకు రాలేదు? లేదు అప్పుడెందుకు కవిత గారు ఆ రాష్ట్ర సొంత రాష్ట్ర ప్రభుత్వం మీద ఎందుకు డిమాండ్లు తీసుకురాలేదు? ఇప్పుడు పెద్ద ఎత్తున కవిత ఈ రకమైన డిమాండ్ తీసుకొని కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఈ రకమైన ఉద్యమాలు చేస్తూ ఉంటే చాలా మంది ఆ కవితను కూడా పెద్ద ఎత్తున ప్రశ్నిస్తున్నారు. మీ హయాంలో చేయకుండా ఇప్పుడు దీన్ని కేవలం రాజకీయం కోసమే చేస్తున్నారనే ఒక విమర్శను కూడా ఆమె ఎదుర్కోవాల్సి వస్తుంది. అయితే విగ్రహం పెట్టాలనే డిమాండ్ మిగతా వాళ్ళు చేస్తే అందరూ స్వాగతించవచ్చు, కానీ నిజంగానే విగ్రహం పెట్టాల్సిన అవసరం ఉంది అన్నప్పుడు బీసీలకు సంబంధించిన విషయాలు, బీసీలకు సంబంధించిన డిమాండ్ల మీద కూడా టీఆర్ఎస్ గవర్నమెంట్ ఏం చేసింది అనేది కూడా చర్చించాల్సిన అవసరం ఉంది. అదే సందర్భంలో బీసీలకు సంబంధించిన న్యాయమైన హక్కుల కోసం కూడా పోరాడాల్సిన అవసరం ఇప్పుడు ఏదైతే కవిత గారు చెప్తున్నారో ఆమెకుంది. కానీ కేవలం విగ్రహం చుట్టే రాజకీయం చేయాలని ప్రయత్నం చేస్తే మాత్రం ఆమె ఎట్టి పరిస్థితుల్లో వీక్షకుల నుంచి, Telangana ప్రజల నుంచి ఒక ప్రశ్నను ఎదుర్కోవాల్సి వస్తుంది. పది సంవత్సరాల కాలంలో మీరు ఏం చేశారు? ఇప్పుడు ఆమె చేసే డిమాండ్ అంతా రాజకీయాల చుట్టే ఉంది అనేది వాస్తవం. అయితే పూలే స్ఫూర్తిని చాటం కోసం బీసీలకు సంబంధించి సామాజికంగా, రాజకీయంగా, లేదు విద్యాపరంగా, ఉద్యోగపరంగా వాళ్ళకి హక్కులు కల్పించే రకంగా బీసీ సప్లాన్ని Telangana రాష్ట్రంలో అమలు చేయాల్సిన అవసరం ఉంది. బీసీలకు బడ్జెట్ కేటాయించాల్సిన అవసరం ఉంది. బీసీలకు విద్యా ఉద్యోగ రంగాల్లో ఉపాధి కల్పించే రకంగా ఉద్యమాలు చేయాల్సిన అవసరం ఉంది. ఆ వైపు కవిత ప్రయత్నం చేస్తే చాలా మంది హర్షిస్తారు. కానీ విగ్రహం చుట్టూ రాజకీయం చేయాలి, విగ్రహం చుట్టూ రాజకీయం చేసి లబ్ధి పొందాలనే ఆతృత దీంట్లో కనిపిస్తుంది తప్ప బీసీల పట్ల ఎక్కడ ప్రేమ కనిపించినట్టు మనకు అనిపించట్లేదు. ఇది బీసీ పూలేకి సంబంధించి చుట్టూ జరుగుతున్న రాజకీయం. ఆ రకంగా విగ్రహం చుట్టూ రాజకీయం చేయాలనుకునే వాళ్ళు ఎవరైనా కానీ ప్రజలకు ఈజీగా అర్థమయ్యే అవకాశం ఉంది. మనం ఒకరిని ప్రశ్నించడానికి చూస్తే మన వైపు కూడా ప్రశ్నలు వస్తాయని కూడా కవిత గారు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.